మంగళవారం జరిగిన Greater Hyderabad Municipal Corporation council సమావేశం ఏదైతే ఉందో అది పూర్తిగా రసాభాసగా సాగింది, వాడి వేడిగా సాగింది. అధికార కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ, ఎంఐఎం కూడా రసాభాసగా సాగించే సభ మొత్తం మధ్యాహ్నం వరకు ఎలాంటి ప్రశ్నోత్తరాలు సాగకుండా ఖాళీ వాదోపవాదాలతోనూ అలా వాగ్వాదాలతోనూ అలాగే పట్టింపులతోనూ సాగింది. ముందుగా చూసుకున్నట్టయితే సభ ప్రారంభమైన వెంటనే చనిపోయిన ఎమ్మెల్యే మా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్తో పాటు పాతబస్తీ కార్పొరేటర్తో పాటు అందెశ్రీ ప్రజాకవి ఎవరైతే ఉన్నారో అందెశ్రీకి నివాళులు అర్పిస్తూ ఒక తీర్మానం చేసి సభ్యుల చేత వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు, వారిని కొనియాడారు. చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారి సేవలను కొనియాడారు. ఆ తర్వాత కొద్ది ప్రశ్నోత్తరాల సమయం ప్రారంభమవుతుండగా ఎక్కడికక్కడ వాదోపవాదాలు ప్రారంభం. ముందుగా బీఆర్ఎస్ సభ్యులు ఏదైతే భూ బదలాయింపు కోసం పారిశ్రామిక విధాన భూ బదలాయింపు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పాలసీని తిరస్కరిస్తూ దానికి నిరసనగా ఆదర్శ నగర్లోని మాజీ మంత్రి తలసాని శ్రీనివాసరావు ఇంటి నుంచి కమిషనర్ ఆఫీస్ దాకా, జిహెచ్ఎంసీ ఆఫీస్ వరకు, కౌన్సిల్లో హాల్ వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. అదేవిధంగా బీజేపీ కూడా ప్రజా సమస్యలో ఎప్పటికప్పుడు మేయర్ కానీ కమిషనర్ కానీ ప్రశ్నోత్తరాలు సమర్పించినప్పటికీ, ఎక్కడికక్కడ వినతి పత్రాలు సమర్పించినప్పటికీ వారు దున్నపోతులాగా స్పందించడం లేదని చెప్పి దున్నపోతుకు వినతి పత్రం సమర్పించారు. ఈ రోజు కౌన్సిలర్ వరకు వారు దున్నపోతును ఊరేగింపుగా తీసుకొచ్చి అక్కడ వినతి పత్రం సమర్పించడం కూడా చర్చనీయాంశంగా మారింది. ఇదే విధంగా ఎంఐఎం సభ్యులైతే కొంత లోపాయి గారి ఒప్పందంతో ఉన్నప్పటికీ వారు కూడా పలు ప్రజా సమస్యలపై స్పందించడం జరిగింది. కౌన్సిల్ హాల్లో ఈ విధమైన వాతావరణం చోటు చేసుకోవడం ఎక్కడికప్పుడు ఎప్పటికప్పుడు రసాభాసగా సాగింది. వాడి వేడిగా సాగిన ఆ సభ పలుమార్లు వాయిదా పడినప్పటికీ మేయర్ గద్వాల విజయలక్ష్మి ఎప్పటికప్పుడు వాయిదా వేసుకుంటూ కొంతమంది సభ్యుల మనోభావాలను పరిగణలోకి తీసుకుంటూ వారి మనోభావాలు దెబ్బతింటాయంటూ అలాగే ఆగ్రహం వ్యక్తం చేస్తూ అలా తిరగబడటం మంచిది కాదంటూ హెచ్చరించినప్పటికీ కొంతమంది సభ్యులైతే ఎప్పటికప్పుడు వాదోపవాదాలు సాగిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మధ్యాహ్న సమయంలో సాగిన వందే మాతర గీతాలాపన ఏదైతే ఉందో ఆ గీతాలాపన జరిపే సమయంలో ఎంఐఎం కార్పొరేటర్లు కొంతమంది సీట్ల నుంచి లేకపోగా కూర్చొని ఉండడంపై బీజేపీ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేస్తారు. ఇదే విధంగా ఏదైతే ప్రభుత్వం తీర్మానించిందో 20 శివారు ప్రాంతాలు ఓఆర్ఆర్ చేరువలో ఉన్నాయి కావచ్చు, ఓఆర్ఆర్ యువతలు ఉన్నాయి కావచ్చు, 27 మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో ఆ 27 మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో విలీనం చేసే ప్రక్రియకైతే ఒక స్టడీ చేయమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ మేరకే దాన్ని పరిశీలించి పూర్తిగా సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తామని మేయర్ ఆమోదం తెలిపారు. అదే పాలక మండలి కూడా ఆమోదం తెలిపి ఏదే విధంగా చూసినట్లయితే మరో 2.5 నెలల కాలంలో పదవీ కాలం ముగియనున్నందున, పాలక మండలి గడువు ముగియనున్న నేపథ్యంలో ఒక్కొక్క డివిజన్కు 2 కోట్ల రూపాయల చొప్పున నిధులు మంజూరు చేయడం పట్ల కూడా సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. చివరి నిమిషంలో అయినా సరే తమ సమస్యలను పరిష్కరించుకునే అవకాశం కల్పించింది, డివిజన్లో తాము తిరిగేందుకు అవకాశం కల్పించింది మేయర్ పట్ల ప్రతి ఒక్కరు హర్షాతిరేకాలు వ్యక్తం చేసిన పరిస్థితి కనబడింది. మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ రోజు జరిగిన సభ ఏదైతే ఉందో చివరి సభగా పేర్కొనవచ్చు. మరి జనవరిలో లేదా ఫిబ్రవరిలో బడ్జెట్ సంబంధించిన మరో సమావేశం ఏర్పాటు చేయాల్సి ఉండగా ఇది నామమాత్రంగా జరిగే అవకాశం కనబడుతుంది. ఈ సభ ప్రారంభమైన తర్వాత, ఈ రోజు జరిగిన సభ ప్రారంభమైన తర్వాత కొంతమేర అసంతృప్తి వ్యక్తమైనప్పటికీ మధ్యలో ఒక ఫోటో సెషన్ మొట్టమొదటిసారిగా జిహెచ్ఎంసీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పాలక మండలికి సంబంధించి ఒక ఫోటో సెషన్ నిర్వహించారు. ఫోటో సెషన్ అనంతరం మళ్ళీ తిరిగి సభ ప్రారంభమైనప్పటికీ బీఆర్ఎస్ బీజేపీ సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదాలు జరిగాయి. అదేవిధంగా అధికార కాంగ్రెస్కు ఎంఐఎంతో కొంత తోడైనప్పటికీ మధ్యలో బీజేపీ వారు అభ్యంతరం వ్యక్తం చేయడంతో కొన్ని రకాల వాదోపవాదాలు జరిగాయి. మొత్తానికి ఎట్టకేలకు చూసుకున్నట్టయితే ఈ రోజు జరిగిన పాలక మండలి సమావేశం ఏదైతుందో పెద్ద రసాభాసగా మారింది. వాడి వేడిగా కొన్ని రకాల చర్చలు కూడా జరిగిన విధానం కనిపించింది. ముఖ్యంగా చూసినట్లయితే వందే మాతరం గీతం ఆలపించినప్పుడు ఎంఐఎం సభ్యులు కూర్చోవడం పట్ల పెద్ద ఎత్తున దుమారం చెలరేగిందని చెప్పుకోవచ్చు. ఈ రకమైన అంశాలు తప్పితే ఈ రోజు జరిగిన సభ సజావుగా జరిగిందని చెప్పలేము. కాకపోతే కొన్ని అంశాలు అటు కార్పొరేటర్లకు ఇటు ప్రజలకు కూడా కొన్ని వెసులుబాటు కల్పించేలాగా ఉన్నాయి. మరి వచ్చే సమావేశం జరుగుతుందా? బడ్జెట్ సమావేశంగా పేర్కొన్నారు, సమావేశం జరుగుతుందా? దానివల్ల ప్రజలకు కలిగే ఉపయోగాలు అంటే తెలుసుకోవాల్సిందంటే వచ్చే సమావేశం వరకు వేచి చూడాల్సిందే. మంగళవారం జరిగిన Greater Hyderabad Municipal Corporation council సమావేశం ఏదైతే ఉందో అది పూర్తిగా రసాభాసగా సాగింది, వాడి వేడిగా సాగింది. అధికార కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్, అదేవిధంగా బీజేపీ, ఎంఐఎం కూడా రసాభాసగా సాగించే సభ మొత్తం మధ్యాహ్నం వరకు ఎలాంటి ప్రశ్నోత్తరాలు సాగకుండా ఖాళీ వాదోపవాదాలతోనూ అలా వాగ్వాదాలతోనూ అలాగే పట్టింపులతోనూ సాగింది. ముందుగా చూసుకున్నట్టయితే సభ ప్రారంభమైన వెంటనే చనిపోయిన ఎమ్మెల్యే మా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్తో పాటు పాతబస్తీ కార్పొరేటర్తో పాటు అందెశ్రీ ప్రజాకవి ఎవరైతే ఉన్నారో అందెశ్రీకి నివాళులు అర్పిస్తూ ఒక తీర్మానం చేసి సభ్యుల చేత వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు, వారిని కొనియాడారు. చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారి సేవలను కొనియాడారు. ఆ తర్వాత కొద్ది ప్రశ్నోత్తరాల సమయం ప్రారంభమవుతుండగా కనుక ఎక్కడికక్కడ వాదోపవాదాలు ప్రారంభం. ముందుగా బీఆర్ఎస్ సభ్యులు ఏదైతే భూ బదలాయింపు కోసం, పారిశ్రామిక విధాన భూ బదలాయింపు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పాలసీని తిరస్కరిస్తూ దానికి నిరసనగా ఆదర్శ నగర్లోని మాజీ మంత్రి తలసాని శ్రీనివాసరావు ఇంటి నుంచి కమిషనర్ ఆఫీస్ దాకా, జిహెచ్ఎంసీ ఆఫీస్ వరకు, కౌన్సిల్లో హాల్ వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. అదేవిధంగా బీజేపీ కూడా ప్రజా సమస్యలో ఎప్పటికప్పుడు మేయర్ కానీ